brs నేత హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి బంజారాహిల్స్ పోలీసులు షాక్ ఇచ్చారు. బంజారాహిల్స్ సీఐ నిధులకు ఆట విధులకు ఆటంకం కలిగించి దురుసుగా ప్రవర్తించిన కేసులో నోటీసులు జారీ చేశారు. ఎల్లుండి ఉదయం పది గంటలకు విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. ఈ కేసులో ఇప్పటికే kaushik reddy ఫోన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఫోన్ తిరిగి ఇచ్చేయాలని పోలీసులకు తెలంగాణ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. నిబంధనల ప్రకారం నోటీసులు ఇవ్వకుండా ఫోన్ను స్వాధీనం చేసుకోవటానికి వీల్లేదని హైకోర్టు పేర్కొంది. దీనికి ప్రభుత్వ తరపు న్యాయవాది స్పందిస్తూ దర్యాప్తులో భాగంగా ఫోన్ స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా kaushik reddy కుట్రలు పన్నుతున్నారని వాదించారు. ఈ మొబైల్ను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించాల్సి ఉందని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు.